3, 2, 1.
ఓ YCP కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
నా పేరు చిట్టాల లక్ష్మి. మా నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం గుడ్లూరు గ్రామం. మాకు జగనన్న గవర్నమెంట్లో చేదోడు పథకం కింద 10,000 రూపాయలు వచ్చినాయి. మేము రజకులమే. ఇది మాకు ఇస్త్రీ పెట్టెలకి కావాల్సిన ఐటమ్ అన్ని తెచ్చుకోవటానికి ఉపయోగపడింది. రెండోది వచ్చేసి ఆసరా పథకంలో 21,000 వచ్చేసింది. ఇది మాకు మా కుటుంబంలో ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఎంతో ఉపయోగపడింది. గత ప్రభుత్వంలో మాకు ఏ పథకం రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఎంతో లబ్ధి చేకూరింది.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నా పేరు సురేష్ బాబు. మాది నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం గుడ్లూరు గ్రామం. 3 గ్రామాలను కలుపుతూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాదాపుగా 9 నెలలు కష్టపడి 10 కిలోమీటర్లు 1,88,00,000 రూపాయలతోటి ఈ అడవిరాజుపాలెం రోడ్డు నిర్మించడం జరిగినది. ఇటువంటి రోడ్డు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు.
నా ముందర సాయన నిల్చొని ఉన్నాడు, మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా నిల్చోబోతా ఉన్నాడు.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
మంచివాడు, సౌమ్యుడు, అన్నిటికన్నా ముఖ్యమేమిటి అంటే నాకు అత్యంత సన్నిహితుడు కూడా. మీ ప్రాంతానికి మంచి చేస్తాడు, మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. సాయన్నను గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా సవినయంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను.
జగన్ ప్రభుత్వంలో మా పాపకి అమ్మ ఒడి పథకం కింద 15,000 వస్తున్నాయి. అలాగే మా భార్యకి ఆసరా కింద 20,000 రూపాయలు వస్తున్నాయి. అలాగే మా గ్రామంలో సచివాలయాలు నిర్మించారు, రైతు భరోసాలు, విలేజ్ క్లినిక్లు. జగన్ ప్రభుత్వంలో కల్లారా మాకు అభివృద్ధి అనేది కనిపిస్తుంది, చూస్తున్నాము.
నీళ్లు లేక కొంతమంది చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. అటువంటి సమయంలో మన ఎస్ఎస్ ట్యాంక్ ద్వారా రామతీర్థం జలాశయం నుంచి మనకి తేవటం జరిగింది. కుళాయి కనెక్షన్ ప్రతి ఒక్క ఇంటికి ఇవ్వటం జరిగింది. ఈ డెవలప్మెంట్ ద్వారా అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. ఓ మన వెలుగులు నింపక మన అడుగుల్లో అడుగై కదలగ చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా.
నా పేరు చిట్యాల మాధవి, మా నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం. నేను టైలరింగ్ చేస్తాను. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మా పాపకు అమ్మఒడి, ఆసరా డబ్బులు కూడా పడ్డాయి మాకు. నాకు టైలరింగ్ సంవత్సరం సంవత్సరం 10,000 వస్తాయి. అవి నాకు టైలరింగ్ షాప్కి యూజ్ చేసుకుంటున్నాను. మా పాపకు కూడా సంవత్సరానికి 15,000 వస్తాయి. అవి మా పాప చదువుకు యూజ్ చేసుకుంటున్నాము. మళ్ళీ జగనన్నే రావాలని మేము కోరుకుంటున్నాము. నెల్లూరు ఎంపీ విజయసాయిరెడ్డి గారిని నిలబెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని మనం గెలిపించుకుందాము. నెల్లూరుని చాలా అభివృద్ధి చేస్తారు ఆయన. ఆ నమ్మకం మాకుంది. ఆయన్నే గెలిపిద్దాం.
నా పేరు ఇడింపల్లి మాల్యాద్రి, మా నెల్లూరు జిల్లా కందుకూరు కాన్స్టిట్యున్సీ, గుడ్లూరు మండలం, చేమిటిపేట గ్రామం. జగనన్న ప్రభుత్వంలో మా అమ్మాయికి సామాజిక పెన్షన్ వస్తుంది. దాని ద్వారా మేము మా అమ్మాయి ఆరోగ్యానికి సంబంధించిన మెడిసిన్స్ మొత్తం వాడుకుంటున్నాము. పోతే మా ఆవిడికి 45 సంవత్సరాలు పూర్తి అయిన వల్ల చేయూత పథకం వస్తుంది. చేయూత పథకం కింద వచ్చే 18,750 రూపాయల డబ్బులతోటి సాగులు కొట్టి మిషన్ ఒకటి కొనుక్కొని పని చేసుకుంటూ కొంచెం ఆదాయాన్ని గడిస్తున్నాము. మా ఊర్లో సచివాలయం నిర్మించారు, రైతు భరోసా నిర్మించారు, విలేజ్ క్లినిక్ నిర్మించారు.
ఆచరణ సాధ్యం కానటువంటి ఇక్కడ పోర్టు నిర్మించడమే కాకుండా కేవలం రికార్డు స్థాయిలో 18 నెలల్లోనే రామాయపట్నం పోర్టులోని మొదటి బెర్త్ నిర్మించి ప్రజలకు అంటే రవాణాకి, ట్రాన్స్పోర్ట్కి అన్నిటికీ సిద్ధంగా ఉంచిన జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క రామాయపట్నం పోర్టు ద్వారా ఉద్యోగ అవకాశాలు ఇప్పటికే దాదాపుగా 2000 పైచులకు రామాయపట్నం పోర్టులో పనిచేస్తున్నారు. స్థానికులకు ఆ రామాయపట్నం పోర్టు ద్వారా 75% ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అన్నా, ఈ రామాయపట్నం పోర్టు ద్వారా నాలాంటి నిరుద్యోగులకు ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కల్పించబోతున్న మీరు మా కుటుంబాల పట్ల దేవుడు అన్నయ్య.
కందుకూరు నుంచి మధుసూదన్ యాదవ్ నిలబడతా ఉన్నాడు.
నమస్కారం, నేను మధుసూదన్ యాదవ్ మాట్లాడతాను. నెల్లూరు జిల్లా కందుకూరు కాన్స్టిట్యున్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పంపించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా కూడా 5 మండలాలు, కందుకూరు టౌన్ మొత్తం కూడా తిరగడం జరిగింది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మా కందుకూరు కాన్స్టిట్యున్సీకి పోర్ట్ తీసుకొచ్చారు ముఖ్యమంత్రి గారు. పనులు కూడా 90% అయిపోవచ్చింది. తొందరలో పోర్ట్ ఓపెన్ అవుతుంది. మా బిడ్డలందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. మా పిల్లలందరూ కూడా బాగా స్థిరపడతారని చెప్పి ఆనందపడుతున్నారు.
మంచివాడు, సౌమ్యుడు. మంచోళ్ళల్లో కూడా ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు మదన్నపై కూడా సంపూర్ణంగా ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా కుటుంబానికి రైతు భరోసా ద్వారా సంవత్సరానికి 13,500 రూపాయలు వస్తున్నాయి. ఆసరా ద్వారా సంవత్సరానికి 10,200 రూపాయలు వస్తున్నాయి. ఆనాడు గాంధీ మహాత్ముడు కలలుగన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకి చూపించగలుగుతున్నాడు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో ఎంతోమంది లబ్ధి చేకూర్చడమే కాకుండా ఎంతో అభివృద్ధిని కూడా సాధించగలుగుతున్నాము. ఇటువంటి ప్రభుత్వం మరలా రావాలని,
మళ్ళా కూడా జగనన్న ప్రభుత్వమే రావాలని.
అందుకే మనం అందరం మళ్ళా ఓట్ ఫర్ ఫ్యాన్ అనే ఉద్దేశంతో జగనన్నను గెలిపించుకుందాం.
మాకు నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డి గారు,
కందుకూరు నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని
మేము గెలిపించుకుంటామని చెప్పని.
అందరికీ కోరుకుంటున్నాం.